కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి kishan reddy విమర్శలు గుప్పించారు. ఆరు గ్యారంటీల పేరుతో అందరినీ మోసగించారని ఎద్దేవా చేశారు. హామీల అమలు చేయకుండా తప్పించుకు తిరుగుతున్నారని ఆరోపించారు. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద bjp మహిళా మోర్చా ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishan reddy పాల్గొన్నారు. ఇక మహిళలకు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదని అన్నారు. హామీల అమలు విషయంలో ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని అన్నారు.
రాకముందు అనేక రకాల హామీని ఇచ్చినట్టు ఈరోజు రైతు కూలీలు, రైతు కూలీలలో ఎక్కువ మంది మహిళలు ఉంటారు, వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. పింఛన్ల సంగతి కూడా అతిగతి లేదు. ఈరోజు విద్యార్థులకు పద్దెనిమిది నెలలు దాటిన పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి స్కూల్కి వెళ్ళేటువంటి అమ్మాయిలందరికీ స్కూటీలు ఇస్తాను, ఆ స్కూటీలు కూడా ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తానని చెప్పాడు. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా స్కూటీలు ఇచ్చిన పాపాన పోలేదు. గ్యాస్, వంట గ్యాసు ఐదు వందల రూపాయలకే ఇస్తానని చెప్పాడు. అది కూడా ఈరోజు వరకు అతిగతి లేదు. అంతేకాకుండా కళ్యాణ లక్ష్మి అందరికి ఇస్తా, కళ్యాణ లక్ష్మితో పాటు మరి మా సోనియమ్మ పేరు మీద తులం బంగారం ఇస్తానని చెప్పాడు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ పేజీ నిండా ఆయన ఇచ్చిన హామీలు ఉన్నాయి. మనకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో పరిపాలించడం జరిగింది అనేక సంవత్సరాల పాటు. కానీ ఏ రోజు కూడా ఇచ్చిన మాట మీద నిలబడలే. గరీబీ హటావ్ అని చెప్పారు తప్ప గరీబీ హటావ్ కాలేదు, గరీబోలను హటాయించాడు ఆయన.